సజీవుడు, సర్వాధికారియు, పరిశుద్ధుడు, మృత్యుంజయుడైనటువంటి యేసుక్రీస్తుల వారి ప్రశస్తమైన నామంలో ఈ షార్ట్ వీడియో చూస్తున్న మీ అందరికీ ఉదయకాలపు శుభములు, వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని వాక్యాన్ని చదువుకుందామండి. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము పన్నెండవ వచనం. నేను మిమ్మును ప్రేమించిన ప్రకారము మీరొకరినొకడు ప్రేమింపవలననుటయే నా ఆజ్ఞ. గమనించండి ప్రియులారా, మరి ఒక పర్యాయము దేవుని ప్రేమను గురించి ఇక్కడ మనము చూస్తూ ఉన్నాం. యేసు ప్రభువారు తన శిష్యులతో మాట్లాడుతున్నటువంటి సత్యం ఆయన మరల మరల జ్ఞాపకం చేస్తున్నాడు. ఏమంటున్నాడు? నేను మిమ్మును ప్రేమించిన ప్రకారము. అంటే షరతులు లేకుండా ఆయన మనల్ని ప్రేమించాడు. రెండవది, మనము పాపులుగా ఉండగానే ఆయన మనల్ని ప్రేమించాడు. మనలో ఏదో మంచితనం ఉన్నదని కాదు, కానీ మనము జన్మతః పాపులమని తెలుసు ఆయన, కర్మతో పాపులమని ఆయనకు తెలుసు. ఆయన ఏం చేశాడు? ఆయన మనల్ని అసహించుకోకుండా ఆయన తన సొంత సంతానముగా భావించి మనల్ని ప్రేమించాడు. మనము కూడా ఎదుటి వారిని ప్రేమించే విషయంలో వారు మంచివారా, వారు క్రైస్తవులా, అలాంటిది ఏమి చూడకుండా దేవుడు ఏ యోగ్యత లేని మనల్ని ఎలా ప్రేమించాడో మనం కూడా ఒకరి ఎడల ఒకరము ఆ ప్రేమను కనపరచాలని ఇక్కడ మనకు బోధిస్తూ ఉన్నాడు. ఒక ఆజ్ఞ ఇస్తున్నాడు. ఇది ఒకరినొకడు ప్రేమించవలను అనున్నదియే నా ఆజ్ఞ అంటున్నాడు ఆయన. ఎంత చక్కని మాట. కాబట్టి మనం ఎవరు కూడా దీన్ని మినహాయించుకోవడానికి లేదండి, అనగా వదిలేసుకోవడానికి లేదు. ఈరోజు సమాజంలో చాలామంది ప్రేమకు నోచుకోక చాలామంది ఇబ్బంది పడుతున్నారు, ఏడుస్తున్నారు. క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరుడా, మనం కూడా ఒకరి పట్ల ఒకరము దేవుని ప్రేమను కనపరుస్తూ దేవుణ్ణి మహింపరుస్తూ ముందుకు కొనసాగుదాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ ప్రసాదించునుగాక. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. అందరికీ వందనాలు.